ప్రతి నిరుపేదకు ఇల్లు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని MLA Vijaya Ramana Rao అన్నారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం బురహాన్ మియాపేట్, సుల్తానాపూర్, నర్సాపూర్ గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం కోసం శంకుస్థాపన చేశారు. అనంతరం ఇందిరమ్మ గృహాల నిర్మాణానికి ముగ్గుపోసి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నియోజకవర్గంలోని 6 మండలాల్లోని 6 గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని సంవత్సరానికి 3500 ఇందిరమ్మ గృహాలు మంజూరు అయ్యాయని తెలిపారు.
500 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమానికి మరి ఆనాడు 6 మండలాల 6 గ్రామాలు పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని మరి ఆ గ్రామాలలో ముగ్గు వేయడం జరిగింది. మళ్ళీ ఇవాళ దాదాపు 2000 పైచిలకు ఇవాళ అంతటా మరి ఎలిగేడు మండలం కానీ, అదేవిధంగా జూలపల్లి కానీ, సుల్తానాబాద్ కానీ, ఓదెల కానీ, శ్రీరాంపూర్ కానీ, పెద్దపల్లి కానీ 6 మండలాలకు సంబంధించి మరి అన్ని గ్రామాలలో కూడా ఇండ్ల మంజూరు తీసుకోవడం జరిగింది. ఇవాళ ఎవరైతే నిజంగా నిరుపేదలు ఉన్నారో పారదర్శకంగా ఇవాళ మా నాయకత్వం అంతా కలిసి మరి ఇక్కడ మరి పారదర్శకంగా ఇవాళ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అవన్నీ కూడా ఇవాళ బురామపేట గ్రామం నుండి మరి అన్ని గ్రామాలలో కూడా రాబోయే ఒక 15 రోజులల్లో 20 రోజులల్లో మరి దసరా వారీగా నియోజకవర్గం అంతా కూడా ప్రారంభిస్తాం. ఇవాళ ఊరుకు 5, 6 మరి నేను ప్రారంభిస్తూ ఉంటే మిగతా ఇండ్లకు సంబంధించి మరి మా లోకల్ ఉన్నటువంటి నాయకత్వం ఎవరికి ఏ రోజు మంచిగా ఉంటే ఒక వారం 10 రోజుల లోపలనే వాళ్ళు ఎట్లెట్లా ముగ్గు పోసుకుంటామంటే అట్లట్లా అందరికీ ముగ్గులు వస్తే మరి బేస్మెంట్ వరకు 1,00,000 రూపాయలు, లెంటల్ లెవెల్ వరకు మళ్ళీ 1,00,000 రూపాయలు, స్లాబ్ అయితే 2 లక్షలు, ఇల్లు కంప్లీట్ అయితే 1,00,000, మొత్తం 5 లక్షల వరకు ఇవాళ 400 ఎస్ఎఫ్టీకి తగ్గకుండా 600 ఎస్ఎఫ్టీ కంటే ఎక్కువ పెరగకుండా మరి ఇండ్లు కట్టుకునేటోళ్ళు మరి దీన్ని చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే 600 దాటితే పేమెంట్ రాదు, 400 తగ్గితే కూడా పేమెంట్ రాదు. కాబట్టి దీన్ని అందరూ కూడా గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం ఇండ్లు ఇస్తామని 10 ఏళ్ళు మోసం చేసింది. ఇవాళ పెద్ద ఎత్తున పేదలకు ఇండ్లు ఇస్తా ఉన్నాం. పేదలకు ఇవాళ ఇండ్లు ఇచ్చేటువంటి కార్యక్రమానికి కాంగ్రెస్ ప్రభుత్వం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మరి ఇల్లు అంటేనే కాంగ్రెస్ పార్టీ, మరి ఇల్లు ఇచ్చేటువంటి పార్టీ ప్రభుత్వం ఏంటంటే గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆనాడు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం కానీ, ఇవాళ మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి మరి ఆనాటి ప్రభుత్వం లెక్క మోసం చేయకుండా 5 లక్షలు పేదవాళ్ళకి ఇచ్చి ఇల్లు కట్టుకునే విధంగా వెసులుబాటు కల్పించినాం. ఇవాళ సుల్తాన్పూర్ గ్రామంలో ఇంకా కొంతమంది పేదవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అంటే మనకు దాదాపు 14,000 నుంచి 16,000 ఇళ్ళ కాన్స్టిట్యున్సీకి. ఇది 4 సంవత్సరాల సుదీర్ఘ ప్రోగ్రాం. మీరు ఎవరెవరు ఎట్టెట్లా కట్టుకుంటా ఉంటే అట్లట్లా ఇల్లు ఇచ్చేటువంటి బాధ్యత 100% స్థానిక శాసనసభ్యుగా నాది. ఇల్లు పేదవాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలన్నదే కాంగ్రెస్ పార్టీ ఆలోచన.